నమస్తే, బాగున్నారా? మా NS99 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మా వంటింటి రుచులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ homemade fruity. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 ఎల్లో మ్యాంగోస్ కావాలా, ఒకటి కచ్చిది, ఇది స్కిన్ తీసి పీల్ చేసుకోవాలా. ఇది పీల్ చేస్తున్నానండి. దీనికి హిమాయత్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత స్వీట్గా ఉంటే అంత షుగర్ మనకు తక్కువ పడుతుంది. వేసినానండి, ఇలా అయింది. వన్ కప్ ఇదైంది, హాఫ్ కప్ ఇది రా మ్యాంగో వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం అండి. ఒక కుక్కర్లో గ్యాస్ ఆన్ చేస్తున్నాను. ఇలా వాటర్ పోయాలండి. ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ పోయాలా. 3 విజిల్స్, 3 to 4 విజిల్స్కి కుక్ చేయాలండి. చాలా మెత్తగా స్మాష్ అయిపోవాలా పీసెస్ అంతా. 3 విజిల్స్ వచ్చిందండి, ఆఫ్ చేస్తున్నాను. ఇది కూల్ కావాలా, కూల్ తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. కూల్ కాగానే అండి. చెప్పాలి, ఇది కంప్లీట్ స్ట్రెయిన్ చేశాను కదా, ఈ పల్పు మొత్తం ఇందులో వేసేసి దీంతో పాటు షుగర్ వేసేసాను. షుగర్ 3/4 కప్ అమ్మ. ఇది గ్రైండ్ చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్.
గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంతకుముందు వాటర్ పోసి బాయిల్ చేసాం కదా, అదే వాటర్లో పోస్తున్నాను, స్ట్రెయిన్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఏమి లర్న్స్ ఏం లేకుండా. మీ పిల్లలకి ఇది పెట్టండి. బయటలో మాత్రం ఏ కెమికల్స్ లేదండి, హోమ్ మేడ్ ఫ్రూటీ అదే టేస్ట్ ఉంటుందండి. నో ఎసెన్స్, no preservatives, ఏమీ లేదు. జస్ట్ కూల్. ఇది మంచిగా చేసేసి కూల్ చేసేయండి. మీకు షుగర్ ఎంత కావాలో దాన్ని బట్టి షుగర్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకునేది ఉంటే మీ మిక్సీ వేసినప్పుడే మీ షుగర్ అడ్జస్ట్ చేయండి. చూడండి, ఏమీ లేదండి, స్కిన్ అంతా అయిపోయింది, అంతా రిమూవ్ అయిపోయింది. ఇది బాగా కలుపుకోండి, స్పీకర్స్ కలుపుకొని ఇది ఫ్రిడ్జ్లో మీరు 4 అవర్స్ పెట్టండి. పెట్టిన తర్వాత కూల్ చేసి అయినా తాగండి. లేకపోతే ఇమీడియట్గా తాగాలి అని అంటే ఐస్ క్యూబ్స్ వేసేసి పిల్లలకి సర్వ్ చేయండి. నేను చూపిస్తాను ఎలా సర్వ్ చేయాలో కూడా. చూడండి ఎంత థిక్గా ఎంత బాగుంది. కొంచెం ఫ్రూటీ అంటే థిక్కే ఉంటుందండి. కొంచెం ఇంకా నేను చల్ల వాటర్ పోస్తున్నాను. ఇది ఆల్రెడీ 4 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలాంటి బ్యూటిఫుల్ జార్లలో పోసియండి, పిల్లలకి చాలా నచ్చుతుందండి. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మా NS99 ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. నమస్తే.